ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నీ శరీరానికి నీపై హక్కు ఉంది, నీ కళ్లకు నీపై హక్కు ఉంది, మరియు నీ భార్యకు నీపై హక్కు ఉంది. సహీహ్ అల్ బుఖారీ బుక్ అరవై ఏడు హదీసు నూట ఇరవై ఏడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఈ దుఆ చదివే వ్యక్తికి ఒత్తిడి లేదా దుఃఖం ఉండదు. అల్లాహుమ్మా ఇన్ని అబ్దుక ఇబ్ను అబ్దిక ఇబ్ను అమతిక నాసియతి బియదిక మాదిన్ ఫియ హుక్ముక అద్లున్ ఫియ కదావుక అసలుక బికుల్లి ఇస్మిన్ హువ లక సమైత బిహి నఫ్సక ఔ అంజల్తహు ఫీ కితాబిక ఔ వల్లంతహు అహదన్ మిన్ ఖల్కిక ఔ విస్తంతర్త బిహి ఫీ ఇల్మ్ ఇల్ ఘైబి ఇందక అంతజల్ అల్ ఖురాన రబీన్ కల్బీ వ నూర సద్రి వ జలా హుజ్ని వ ధహాబ హమ్మి. ఓ అల్లాహ్, నేను నీ సేవకుడిని, నీ సేవకుడి కుమారుడిని, నీ సేవకురాలి కుమారుడిని. నా నీటిపై నీ చేయి ఉంది, నాపై నీ ఆజ్ఞ ఎప్పటికీ అమలు చేయబడుతుంది, నాపై నీ తీర్పు న్యాయమైనది. నీవు నీకు నీవే పెట్టుకున్న ప్రతి పేరుతో, లేదా నీ గ్రంథంలో వెల్లడించిన, లేదా నీ సృష్టిలో ఎవరికైనా నేర్పిన, లేదా నీవు అదృశ్య జ్ఞానంలో దాచిన పేరుతో నేను నిన్ను అడుగుతున్నాను. ఖురాన్ను నా హృదయానికి వసంతంగా, నా ఛాతీకి కాంతిగా, నా దుఃఖాన్ని తొలగించేదిగా మరియు నా ఒత్తిడిని తొలగించేదిగా చేయమని. సహీహ్ ఇబ్న్ హిబ్బాన్ హదీసు తొమ్మిది వందల డెబ్బై రెండు.